నమస్కారం ఫ్రెండ్స్, ఈరోజు ప్రపంచ చరిత్రలోని ఒక మహత్తర ఘట్టాన్ని గుర్తు చేసుకుందాం. ప్రతి సంవత్సరం జూలై 4న అమెరికా తన స్వాతంత్ర్య దినోత్సవాన్ని జరుపుకుంటుంది. ఇది కేవలం ఒక దేశానికి సంబంధించిన పండుగ కాదు. అసాధ్యం అనుకున్న ఒక కలను నిజం చేసిన అద్భుతమైన ప్రయాణానికి ప్రతీక. కొన్ని వందల సంవత్సరాల క్రితం బ్రిటిష్ సామ్రాజ్యపు బందీలుగా ఉన్న కొందరు సామాన్య ప్రజలు స్వేచ్ఛ అనే ఒక అగ్నికీలని తన గుండెల్లో రగిలించుకున్నారు. ఆ అగ్నిజ్వాల ఎలా ప్రపంచానికి వెలుగునిచ్చింది? ఒకప్పటి చిన్న దేశం నేడు ఎలా ప్రపంచానికి ఆదర్శవంతంగా నిలిచింది? ఈ ప్రశ్నలకు సమాధానమే మన యువతకు స్ఫూర్తినిచ్చే గొప్ప పాఠం. అమెరికా స్వాతంత్ర్య పోరాటం కేవలం సైనిక ఘర్షణ కాదు, అది ఒక సిద్ధాంతపరమైన విప్లవం. థామస్ జెఫర్సన్ రాసిన స్వాతంత్ర్య ప్రకటన మానవ హక్కులు, స్వేచ్ఛ, సంతోషాన్ని పొందే హక్కును నొక్కి చెప్పింది. జార్జ్ వాషింగ్టన్ నాయకత్వంలో సాధారణ పౌరులు సైనికులుగా మారి అసంఖ్యాకమైన కష్టాలను ఎదుర్కొని పోరాడారు. యార్క్ టౌన్ యుద్ధం వంటి కీలక విజయాలు వారి పోరాటానికి ఊపిరిపోశాయి. ఐక్యత, దృఢ సంకల్పం, నాయకత్వం వారి విజయానికి మూల స్తంభాలుగా నిలిచాయి. ఇంతటి ఉత్కంఠభరితంగా సాగిన పోరాటంలో విజయం సాధించి స్వాతంత్ర్యం వచ్చిన తరువాత కూడా అమెరికా ప్రయాణం అంత సులభంగా లేదు. స్వాతంత్ర్యమైతే వచ్చింది, కానీ వారి ముందున్నది గుట్టల కొద్దీ సవాళ్లు. ఒకవైపు అంతర్గత విభేదాలు, మరోవైపు ఆర్థిక సంక్షోభం, ఇంకా అప్పుడప్పుడు తలెత్తే పౌర యుద్ధాలు. కానీ అమెరికా ప్రజలు మాత్రం ఏనాడు వెనకడుగు వేయలేదు. వారి నమ్మకం ఒక్కటే, మేము మా భవిష్యత్తును మా చేతులతోనే రాసుకుంటాం అని. మరి వారు ఎలా విజయం సాధించారో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఎంతటి సమస్యను పరిష్కరించడానికైనా జ్ఞానమే బలం అని గుర్తించారు. అందుకే అమెరికా ప్రజలు విద్యకు, పరిశోధనకు అత్యంత ప్రాధాన్యతనిచ్చారు. యూనివర్సిటీలను కేవలం డిగ్రీల కోసం కాకుండా సరికొత్త ఆవిష్కరణలకు కేంద్రాలుగా మార్చారు. ప్రతి సమస్యకు ఒక శాస్త్రీయ పరిష్కారం ఉంటుందని నమ్మారు. ఆ నమ్మకమే సిలికాన్ వ్యాలీకి, ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన టెక్ దిగ్గజాలకు పునాది వేసింది.
ప్రతి క్షణం ఆవిష్కరణలకు ఊపిరిలూదుతూ ఐకాన్, కంప్యూటర్, ఇంటర్నెట్ ఇలా మనం ఈరోజు వాడుతున్న ఎన్నో అద్భుత ఆవిష్కరణలు అమెరికా నుంచే వచ్చాయి. అక్కడ ప్రజలు కొత్త ఆలోచనలను ప్రోత్సహించారు. ఫెయిల్ అయినా పర్లేదు, ప్రయత్నించు అనే ధైర్యాన్ని ఇచ్చారు. అందుకే ప్రపంచంలోని అత్యుత్తమమైన మేధావులు, శాస్త్రవేత్తలు అమెరికా వైపు చూస్తారు. ఏ దేశ మేధావులు అమెరికాలో అడుగుపెట్టినా వారిని కలుపుకొని కలిసికట్టుగా పనిచేయడమే ఆ అమెరికా వారి తారక మంత్రం. ప్రపంచం నలుమూలల నుంచి వచ్చిన ప్రజలు అమెరికాలో స్థిరపడ్డారు. వారి భాషలు వేరు, సంస్కృతులు వేరు, అయినా వారంతా అమెరికన్లం అనే భావనతో ఒక్కటయ్యారు. తమ వ్యక్తిగత అభిప్రాయాలను పక్కనబెట్టి దేశ అభివృద్ధి కోసం కలిసి పనిచేశారు. ఈ వైవిధ్యాన్ని ఒక బలమైన ఆస్తిగా మార్చుకున్నారు. ఈ విధంగా ప్రజాస్వామ్య వ్యవస్థను బలోపేతం చేసుకున్నారు. ప్రతి పౌరుడికి స్వేచ్ఛ, సమానత్వం, న్యాయం అందాలని బలంగా నమ్మారు. చట్టాలను గౌరవించడం, పౌరుల హక్కులను పరిరక్షించడం వారి పురోగతికి మూల కారణం. అందుకే నేడు అమెరికా కేవలం ఆర్థికంగానే కాదు, సైన్స్, టెక్నాలజీ, విద్య, పరిశోధనలలో ప్రపంచానికే నాయకత్వం వహిస్తుంది. ఇది ఎవరో ఒకరి కృషి కాదు, కోట్లాది మంది అమెరికా ప్రజల నిబద్ధత, అంకితభావం, దూరదృష్టికి నిదర్శనం. ఫ్రెండ్స్, ఇప్పుడు ఆలోచించండి, అమెరికా సాధించిన ఈ అద్భుత ప్రగతి నుంచి మనం, ముఖ్యంగా మన భారతదేశ యువతరం ఏం నేర్చుకోవాలి? మనది యువదేశం. ప్రపంచంలోనే అత్యధిక యువ జనాభా ఉన్న దేశం మనది. మనలో అపారమైన శక్తి ఉంది, అద్భుతమైన తెలివితేటలు ఉన్నాయి. మరి మన దేశంలో కూడా ఒక విజ్ఞాన విస్ఫోటనం తీసుకురావాలంటే ఏం చేయాలి? మన చుట్టూ ఉన్న సమస్యలను కేవలం సమస్యలుగా చూడకండి, వాటిని ఆవిష్కరణలకు అవకాశాలుగా మలుచుకోండి. ఒక యాప్, ఒక కొత్త టెక్నాలజీ, ఒక సామాజిక పరిష్కారం ఏదైనా కావచ్చు. మీ ఆలోచన చిన్నదైనా సరే అది ఒక పెద్ద మార్పుకు నాంది పలకవచ్చు.
విద్య అంటే అన్నింటికీ పరిష్కారం అని గుర్తించండి. కేవలం డిగ్రీల కోసం కాకుండా జ్ఞానం కోసం చదవండి. సరికొత్త సాంకేతికతలను నేర్చుకోండి. పరిశోధనల పట్ల ఆసక్తి పెంచుకోండి. ప్రపంచానికి మన జ్ఞాన బలాన్ని చూపించాలి. మన మధ్య ప్రాంతీయ, భాష, మతపరమైన భేదాలు ఉండవచ్చు, కానీ మనమంతా భారతీయులం. దేశాభివృద్ధి కోసం ఒకరికొకరు మద్దతుగా నిలబడదాం. టీం వర్క్ అనేది కేవలం స్పోర్ట్స్లోనే కాదు, దేశ నిర్మాణంలో కూడా అత్యంత కీలకం. అపజయాలు విజయానికి సోపానాలు. తప్పులు చేయడం సహజం, కానీ వాటి నుంచి పాఠాలు నేర్చుకోకుండా ఆగిపోవడం తప్పు. ధైర్యంగా ముందుకు సాగండి. అందరినీ కలుపుకుంటూ చైతన్యవంతంగా ముందుకు సాగండి. రండి, నా చేతిలో చేయి వేయండి. ఈరోజు అమెరికా స్వాతంత్ర్య స్ఫూర్తిని చూసి మన దేశాన్ని కూడా ప్రపంచంలోనే అగ్రస్థానంలో నిలిపేందుకు మన వంతు కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేయండి. ప్రతి ఒక్కరం మన వంతు ఆవిష్కరణ, కృషి, నిబద్ధతతో దేశానికి సేవ చేద్దాం. అమెరికా స్వాతంత్ర్య దినోత్సవం మనకు కేవలం ఒక దేశం యొక్క విజయాన్ని గుర్తు చేయడమే కాదు, అది మానవ ఆత్మ యొక్క అజేయ శక్తిని, స్వేచ్ఛా స్ఫూర్తిని, నిరంతర కృషి యొక్క ప్రాముఖ్యతను బోధిస్తుంది. ఈ స్ఫూర్తిని మనం మన దేశాభివృద్ధికి, మన ప్రజల సంక్షేమానికి వినియోగించుకుందాం. ధన్యవాదములు. మీ జీకే.